హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. అందరికీ సంకటహర చతుర్థి శుభాకాంక్షలు. ఈ రోజైతే నాది సంకటహర చతుర్థి రెండవ నెల. ఇంకా నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇంకా పోయిన నెల కూడా మీకు అప్లోడ్ చేశాను. చూసిన వాళ్ళైతే చూసుంటారు, చూడని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇది రెండవ నెల. ఎప్పటి నుంచో పడదాం పడదాం అనుకున్నాను సంకటహర చతుర్థి, కనీసానికి ఇంకా ఇప్పుడైనా కుదిరింది. ఇంకా ఇది రెండవ నెల అయితే కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ విఘ్నేశ్వరుని దయ వల్ల ఏ ఆటంకాలు లేకుండా అయితే జరిగిపోయింది. ఎవరైనా నా మొదటిసారిగా నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని యాక్టివేట్ చేశారనుకో, నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా అయితే వస్తుంది. ఈ రోజునైతే నేను విఘ్నేశ్వరుని ఆలయానికి అయితే వెళ్ళాను. ఆ విఘ్నేశ్వరుని దయ వల్ల అందరికీ సంకటాలు అయితే తొలగిపోయి మనం ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరాలి. సంకటహర చతుర్థి వ్రతం ఎందుకంటే సంకటాలన్నీ తొలగిపోవాలని సంకటహర చతుర్థి వ్రతం అయితే ఆచరిస్తారు. ఇంకా మనం ఏ టెంపుల్కి వెళ్ళానో మీరు వినండి.
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఈరోజైతే నేను వినాయకుడి టెంపుల్కి వచ్చాను. ఇది బెల్లంపల్లిలో ఉంది, చాలా పురాతన ఆలయం. ఇక్కడ ఏంటంటే ఇక్కడికి వచ్చిన భక్తులకి ఏం కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక్కడ సంకటహర చతుర్థి రోజు ప్రత్యేకమైన పూజలు జరిపిస్తారు ఈ టెంపుల్లో. అందుకే ఈరోజు నేను బెల్లంపల్లి ఏరియాలో ఉన్న ఐఎన్సి కాలనీలో ఉన్న గుడికైతే వచ్చాను. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా అయితే టెంపుల్కి రండి, మీ కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయి. ఓం విఘ్నేశ్వరాయ నమః.
సంకటహర చతుర్థి సందర్భంగా నేనైతే ఈరోజు గణపతి ఆలయానికి వెళ్ళాను. బెల్లంపల్లిలో ఉంది. ఇది చాలా నిజంగా చూడడానికి ఒక వైబ్రేషన్ లాగైతే అనిపించింది. ఎందుకంటే పురాతన ఆలయం, విఘ్నేశ్వరుడు నిజంగా అంటే మనసు ప్రశాంతంగా అనిపించింది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. ఇది పురాతన ఆలయం, ఎందుకంటే మనం ఇక్కడ ఏ కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుందంట. మీరు అయ్యగారి మాటల్లో కూడా వినండి.
బెల్లంపల్లి ఏఎంసీ సెంటర్లో గణేష్ మందిర్లో
గట్టిగా.
ప్రతి సంకష్టహర చతుర్థి సందర్భంగా పంచామృతాలతో గణేశునికి అభిషేకం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. వాళ్ళకు అభీష్ట సిద్ధి కలుగుతుందని ప్రగాఢమైన నమ్మకం. చాలా విశేషంగా జరుగుతుంది. అట్లాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా జూన్ మాసంలో జరుగుతుంది. మరియు నవగ్రహ శాంతులు కూడా చేయ జరుగుతుంది, చేయడం జరుగుతుంది. ఇక్కడ మేడి చెట్టుకు కూడా దత్తాత్రేయ స్వామి కల్ సందర్భంగా అనేక మందికి అభీష్టములు నెరవేరినాయి, వాళ్ళ కోరికలు నెరవేరాయి. అతి పురాతనమైనటువంటి మందిరము ఈ బెల్లంపల్లి పట్టణంలో. ఇది చాలా సుప్రసిద్ధము. విశేషమైన కార్యక్రమాలు జరుగుతుంటాయి.
నవరాత్రుల సందర్భంలో అన్నదానం కూడా జరుగుతుంది ఇక్కడ. మరియు వెంకటేశ్వర స్వామి కళ్యాణ సందర్భంలో కూడా విశేషంగా అన్నదానం జరుగుతుంది. చాలామందికి ఇక్కడ అనేకమైనటువంటి కోరికలు నెరవేరినట్టుగా ప్రసిద్ధంగా చెప్పుకుంటారు. ఇది ఈ మందిరం యొక్క పురాతనమైనటువంటి చారిత్రక ప్రదేశం.
ప్రత్యేక Thank you thank you మంచిగా చెప్పిండ్రు.
ఇంటి దగ్గర నేను సాయంత్రం అయితే చక్కగా నేను పీట వేసుకున్నాను. పీట వేసుకుని ఆ పీట పైన విఘ్నేశ్వరుని పెట్టుకొని ఆ విఘ్నేశ్వరునికి చక్కగా అయితే చూశారు కదా మంచిగా. ఈ ఈ రోజైతే నేను కనకంబరాలు అయితే తెచ్చుకున్నాను. ఎందుకంటే విఘ్నేశ్వరునికి ఎర్రని పూలు అంటే చాలా ఇష్టం కదా. పోయినసారి అయితే గన్నేరు పూల మాల వేశాను. ఇంకా ఈసారి అయితే కనకంబరాల మాల వేయాలి అనుకున్నాను మనస్ఫూర్తిగా. అందుకే నిజంగా అనుకున్నాను ఖచ్చితంగా కనకంబరాల మాల తీసుకొచ్చుకుని ఆ విఘ్నేశ్వరునికి అయితే వేశాను. ఇంకా గన్నేరు పూలు అయితే ఈరోజైతే నాకు దొరకలేదు. ఇంకా గ గరికనైతే సమర్పించాను. అలాగే కష్టాలని తొలగిపోవాలని నేనైతే పిండి దీపాలు అయితే చేసుకున్నాను. పిండి దీపాలు చక్కగా చేసుకుని పిండి దీపాలకి పసు గంధము కుంకుమ అయితే పెట్టుకొని ఇలా ఇట్లా రౌండ్ సర్కిల్ అయితే పెట్టుకున్నాను. అంటే నాకు ఇట్లా చూడ్డానికి ప్రశాంతంగా అనిపించిందని నేను ఇట్లా రౌండ్ సర్కిల్ పెట్టుకున్నాను. ఇంకా ఓం విఘ్నేశ్వర నమః అని అష్టోత్తరం అయితే చేసుకున్నాను. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత విఘ్నేశ్వరునికి అయితే హారతి ఇచ్చాను. హారతి ఇచ్చి మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా కష్ ఖచ్చితంగా అయితే దీపము ధూపము నైవేద్యం అయితే ఖచ్చితంగా సమర్పిస్తాము కదా.
హలో ఫ్రెండ్స్, చూడండి చంద్రుని దర్శనం. చుక్కలైతే ఇలా చాలా కనిపిస్తున్నాయి. చంద్ర దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరైతే ఇవాళ సంకటహర చతుర్థి ఉపవాసం ఉన్నారో ఖచ్చితంగా అందరూ చంద్రునికి ఒక్క నమస్కారం చేసుకుని వెళ్ళి చక్కగా అయితే అన్నం తినండి. అందరికీ శుభరాత్రి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కనండి. మంచి మంచి కళలనైతే కనండి. Bye friends.